నా పేరు ఆరాధ్యుల శ్రీనివాసరావు అండి. నేను పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం పడినము ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘమునకు సిఇఓగా పనిచేస్తున్నాను. వ్యాపారం చేస్తున్నది గత 10 ఏళ్ల నుంచి ఎరువుల వ్యాపారం చేస్తున్నాము. ప్రస్తుతానికి ఇప్పుడు మా సంఘానికి నానో డిఏపి వచ్చినాయండి. అట్లానే దీని కాంబినేషన్గా సాగరిక అని కొత్త ప్రోడక్ట్ వచ్చి ఉన్నదండి. ఈ సాగరిక నానో డిఏపి కలిపి కొడితే, పిచికారీ చేస్తే మా పత్తి మొక్కలు బాగా పనిచేస్తాయని చెప్పి ఉన్నారండి. అట్లానే మామూలుగా డిఏపి బస్తా ఖరీదు 1350. ఈ నానో డిఏపి 600 రూపాయలు బుడ్డి. ఈ సాగరికాని ఇది సముద్రపు నాచు నుంచి తయారు చేసిందండి. ఈ డిఏపిని మొక్కకు ఎక్కువ పట్టించడానికి ఇది ఉపయోగపడుతుంది. దీని కాస్ట్ 385 రూపాయలు. అందుకని ఈ సకాలంలో రైతులు ఉపయోగించడం కోరుతున్నాము. అదే డిఏపి వలన ఒక బస్తా డిఏపి 1350 అండి. దీని ఖర్చు 1000 రూపాయలు కూడా ఉండదు. ఆ డిఏపి వలన మీరు చేలో సాలనందు చిమ్ముతుంటారు కాబట్టి ఎక్కువ డిఏపిని కలుపు మొక్కలు ఆస్వాదించి పత్తికి పట్టాల్సిన డిఏపి కలుపు మొక్కలుగా పడుతుంది. కాబట్టి దయవుంచి ఇది నానో డిఏపి వాడవలసిందిగా కోరుతున్నాము. అట్లానే మీకు ఈ నానో డిఏపి వాడిన వలన మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా తగ్గుతుంది. ఇది ఒక సైకిల్ మీదైనా ఒక జేబులో పెట్టుకొని కూడా తీసుకెళ్ళి మా పైరు మీద పిచికారీ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లానే ఒక నానో డిఏపి అండి. ఇది నానో యూరియా, ఇది నానో యూరియా. ఈ యూరియాని కూడా యూరియా, డిఏపి, ఈ సాగరికి కూడా మూడు కలుపుకొని ఒకే మోతాదులో కొట్టచ్చు. ఈ బుడ్డి ఒక ఎకరానికి సరిపోతుంది. అట్లానే మా సంఘమునందు ఇఫ్కో డిఏపి, ఇఫ్కో 20-20-013, యూరియా, మాకు అన్ని ఎరువులు, పొటాషు సరసమైన ధరలు లభించును. మీరు ఎవరైనా కావాల్సిన వారు మా పడినం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘమునకు సంప్రదించి సకాలంలో ఎరువులు తీసుకెళ్తుందా కోరుతున్నాము. ఇట్లు పడినం సిఇఓ.